స్పైసీగా మనం ఫుడ్ అడిగినప్పుడు, హోటల్కి వెళ్ళినప్పుడు స్పైసీగా ఫుడ్ ఇమ్మని అడుగుతాం కదండి, కానీ వాళ్ళు నార్మల్గానే చేసిస్తారు. మీకు ఎంతమందికి ఇలా ఎదురయ్యిందో నాకు కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన special recipe egg fried rice ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తానండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా స్ట్రీట్ ఫుడ్కి అలవాటు పడ్డ పిల్లలందరికీ మనం హెల్తీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తానండి. పిల్లలు ఇప్పుడు మాట మాట్లాడితే chicken fried rice, egg fried rice అని వెళ్ళి బళ్ళ దగ్గర తెచ్చేసుకుంటున్నారు కదండి. అలా తెచ్చుకోవడం తప్పేం కాదు, తింటున్నాం కాబట్టి. కానీ అత్తమాలు తెచ్చుకునే వాళ్ళకి ఈజీగా మనం అమ్మలం ఎలా అంటే భయపడతాం కదా, అలా భయపడకుండా పిల్లలకి ఆరోగ్యకరమైన ఫుడ్ మనం ఎలా పెట్టుకోవాలో నేను మీకు చూపిస్తున్నానండి. చక్కగా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనండి, చేసే విధానాన్ని మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఒక 4 స్పూన్లకు మాత్రం ఆయిల్ వేస్తున్నాను. హాఫ్ కిలో, అరకిలో అండి, అరకిలో రైస్ని నేను చక్కగా ఇదిగోండి ఇలా పొడి పొడి లాగే ఆడేలాగా ఇలా రైస్ వండి పెట్టుకున్నానండి. నేను కుక్కర్ పెట్టుకున్నాను. ముందుగానే మనం కుక్కర్ పెట్టుకుంటాం కదండి, విజిల్స్ అయిపోయిన తర్వాత ఆవిరి అయిపోయిన తర్వాత విజిల్ అంతా తీసేసి ఇలాగా ఒక ప్లేట్లో మీరు చక్కగా ఆరబెట్టుకోండి. అప్పుడు ముద్ద అనేది రాకుండా చక్కగా ఇలా జల్లినట్టుగా వస్తుంది అనమాట రైస్. ఇది లలిత రైస్ అండి, నేను సోనా రైస్ అంటాం కదా, అది తీసుకున్నాను. ఇదిగోండి, ఓ 10-12 పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఇలా దోరగా వేపుకొని పక్కకి తీస్తానండి. ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఓ 5 కోడిగుడ్లు తీసుకున్నానండి. 5 కోడిగుడ్లు బాగా మంచి టేస్టీతో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావాలంటే ఓ 5 ఎగ్స్ మటు చాలా బాగుంటుందని నేను 5 తీసుకున్నానండి. 5 ఎగ్స్ కొట్టి పోసేసానండి. దీన్ని ఇప్పుడు మనం ఇలాగా చిన్న చిన్న ముక్కలు అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం ఆగుదామండి. ఆగితే చక్కగా దగ్గరికి అవుతుంది. ఒక నిమిషం అయింది కదండి, ఇప్పుడు కలుపుకుందాం. మరీ చిన్న ముక్క కావాలనుకోండి బాగా రద్దయిపోయేలాగా కలుపుకోవాలి. కొంచెం కనిపించాలి అనుకుంటే మనం ఇలాగా ఒక నిమిషం పాటు అలాగా అట్లాగా అయిన తర్వాత కలుపుకుంటేనండి కొంచెం పెద్ద పీసెస్ బాగా వస్తాయి అన్నమాట. అండి ఇలా స్పంజీలాగా ఉండేలాగా మనం చూసుకోవాలి. ఇక చూసారండి, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇందాక మిర్చి తీసుకున్నాం కదండి, ఇదే బౌల్లోకి తీసేసుకోవచ్చు.
మళ్ళీ నెక్స్ట్ ఓ 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇదిగోండి క్యాబేజీ తరుగుందనుకోండి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా సన్నగా తరుక్కున్న క్యాబేజీ తరుగు ఒక ఇంత ముక్కకి తరిగానండి నేను. ఇది కూడా ఆయిల్లో వేద్దాం. ఇది ఇలా ముక్కలు వేసాం కదండి ఆయిల్లో, ఒక సగం బాయిల్ అయ్యే వరకు కూడా మనం ఇలా వేపుకోవాలి. మళ్ళీ స్మెల్ వస్తుందండి లేకపోతే, క్యాబేజీ కదా. సగం బాయిల్ అయ్యే వరకు కూడా ఆయిల్లో ఇలాగ వేపుకోవాలి. ఇదిగోండి ఆకు ఇలా వేగిపోయింది కదండి, చక్కగా హాఫ్ బాయిల్ అయిందండి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. దీనికి స్పెషల్ ఏమి మసాలాలు మనం చేసినవి కదండి. సాల్ట్ వేసాను కదండి, మనం తగినంత టేస్ట్ మళ్ళీ చూసుకున్న తర్వాత సరిపోయిందో లేదో యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి చికెన్ మసాలా, ఇదిగోండి గరం మసాలా. ఇది మనం ఇందులో ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకుందామండి. ఆ రైస్కు సరిపడంత ఇదిగోండి ఈ మాత్రం వేస్తున్నా. అలాగే ఇది కూడా సేమ్ అండి, గరం మసాలా పౌడర్ కూడా అలానే వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇది ఒక నిమిషం ఇలా కలుపుకున్న వెంటనే ఇందులో మనం రైస్ యాడ్ చేసేసుకుందామండి. మసాలాలు వేయంగానే మంచి అరోమా వస్తుందండి. రైస్ యాడ్ చేసేస్తున్నాను. ఇలా పొడి పొడిగా చేసుకుంటూ వేసుకోండి. మనం వేడి వేడి రైస్ పళ్ళెంలో పెట్టినా కొంచెం గడ్డల్లా అనిపిస్తుంది కదా, దాన్ని కూడా మనం ఇలా తీసుకోవాలండి. ఇలాగా చక్కగా పొడిగా చేసుకుని వేసుకుంటే చక్కగా అంతా బాగా కలుస్తుంది అనమాట. చూసారా, ఇలా రైస్ అంతా కూడా రైస్ వేసిన తర్వాత ఇలా బాగా టాస్ చేసాం అనుకోండి, బాగా కలిసిపోతుంది, బాగుంటుందండి. ఇలా కలుపుకుంటూనే ఒక 5 నిమిషాల పాటు మనం బాగా కలుపుకోవాలి. ప్రాసెస్ అంతా టైం తీసుకుంటుంది అనుకుంటున్నారా? కానండి, మనం కొంచెం నిదానంగా చేసుకున్నాం అనుకోండి, దీని టేస్ట్ను కూడా మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. కంగారుగా ఏది చేసుకోకూడదండి. ఇది బాగా చేసుకుంటేనే దీన్ని మనం బాగా తినగలం అనమాట. టేస్ట్ అనేది కూడా మనం బాగా ఎంజాయ్ చేయగలం. టైం తీసుకున్న దాని ప్రకారమే టేస్ట్ కూడా సూపర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి, దీంట్లో మనం ఇందాక వేపి పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్గులు, ఇదిగోండి ఇలా మొత్తం అంతా కూడా ఇందులో వేసేసుకోవడమే. ఇలా వేగిన పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా తినేటప్పుడు కూడా ముక్కలు కొరుక్కొని తినొచ్చు అనమాట, సూపర్ ఉంటుంది. ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.
ఇలా 5 నిమిషాలు వరకు కూడా మనం ఇలా టాస్ చేస్తూనే ఉండాలండి. బాగా అడుక్కి పైకి కలుపుకుంటే మొత్తం ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎగ్ ఫ్లేవర్ కూడా రైస్కి పడుతుంది అనమాట. ఇగోండి ఈ మాత్రం ఈ రైస్కి మాత్రం కారం పడుతుందండి. ఇది కూడా కలిపేయాలన్నమాట. ముందుగా కారం యాడ్ చేయకూడదండి. యాడ్ చేస్తే ఏమవుతుందంటే కారం కొంచెం మాడు వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం మనం ఇంకొక 5 నిమిషాల్లో దింపేస్తాం అనగా కారం వేసుకుంటే బాగుంటుందండి. మంచి అరోమా వస్తుంది, ఆవిర్లు ఆవిర్లు వచ్చేస్తున్నాయి చూసారా. ఇదిగోండి క్యారెట్ తురుము ఇలా తురుముకోవాలండి. లాస్ట్గా ఇలాగా క్యారెట్ తురుము కూడా వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు మనం ఇదంతా కలిపేసుకోవాలండి. మనం హోటల్కి వెళ్ళామనుకోండి, బాబు మాకు ఫ్రైడ్ రైస్ స్పైసీగా చేసి పెట్టు అంటాం. కానండి వాళ్ళు ఏది ప్రాసెస్ చేస్తారో ఆ ప్రకారమే మనకి ఇస్తాడు. మన ఇంట్లో చేసుకున్నప్పుడు ఇలా అండి, ఇలా చేసుకోవాలి, అప్పుడు తింటుంటే ఉంటుందండి మరి సూపర్ అనమాట. అసలు మా ఇంట్లో కూడా అందరికీ స్పైసీగా అంటేనే ఇష్టం అండి. నేను అందుకనే కొంచెం కారం ప్రతి దాంట్లో కూడా కొంచెం ఎక్కువ వేస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి ఇలాగా స్పైసీ ఫుడ్ కావాలంటే నార్మల్ ఫుడ్ ఇచ్చేవాళ్ళు మీరు ఒకసారి నాకు కామెంట్ చేయండి. కొత్తిమీర ఫైనల్ అయిపోయిందండి. ఇంకా మనం ఫుడ్ని సర్వ్ చేసుకుంటామే. ఇంతేనండి ఫ్రైడ్ రైస్ చేయడం. లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో మీకు ఈజీగా చూపించాను కదండి. ఇలా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.
వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది కదండి, టేస్ట్ చేద్దాం. చాలా చాలా బాగా వచ్చిందండి, సూపర్ ఉందన్నమాట. చేసేటప్పుడే అర్థమైపోయిందండి నాకు చాలా బాగుంటుందని. బాయ్ అండి.